ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ మాత్రే నమః. KSR తత్వం వాస్తు జ్యోతిషాలయం ప్రేక్షకులకు స్వాగతం. సంతానం కాని దంపతుల కోసం ఒక మంచి వీడియో తీయాలి, 100% అందరికి ఉపయోగపడేటటువంటి వీడియో తీయాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో తీయడం అనేది జరుగుతుంది. అయితే సంతానం కాకపోవడానికి కారణాలు వారి శరీర ధర్మం వారికి సహకరించకపోవడం ఒకటైతే, వారి వారి యొక్క కర్మదోషాలు కూడా సంతానం అవరోధాలకు కారణమవుతుందని, అదేవిధంగా వాస్తులో వారు పాటించేటటువంటి కొన్ని అంశాలు కూడా వారికి సపోర్ట్ ఇవ్వక కొంత ఇబ్బంది జరుగుతుందనే ఉద్దేశంతో శరీర ధర్మం సరిచేసుకునేటందుకు, అదేవిధంగా వాస్తులో వారు సంతానకారకాలకు సంబంధించిన విధానంలో సపోర్టు పెంచుకునేటందుకు, అదేవిధంగా స్త్రీలో దోషమున్నప్పుడు ఎలా పరిహారం చేసుకోవాలి, అదేవిధంగా పురుషుల్లో దోషమున్నప్పుడు ఎలా పరిహారం చేసుకోవాలి, ఇద్దరికి కలిపి దైవానుగ్రహం పొందేటందుకు ఎలా పరిహారం చేసుకోవాలి అనే ఈ మూడు విషయాలు ప్రధానంగా ఈ వీడియోలో తెలియజేయడం అన్నది జరుగుతుంది. అంటే ఎవరికైనా సంతానం కలగకపోవడానికి కారణం పురుషుల్లో దోషం ఉండడం ఒక కారణం, స్త్రీలలో దోషం ఉండడం ఒక కారణం, ఇద్దరిలో దోషం లేకపోయినా కూడా వారు ఎంత ప్రయత్నించినా కూడా దైవానుగ్రహం లేక సంతానం కలగనటువంటి వారు ఎంతోమంది ఈ విషయం చెప్తా ఉంటారు. కాబట్టి వారికి 100% ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో తీయడం అన్నది జరుగుతుంది. ముఖ్యంగా వాస్తుశాస్త్రంలో తీసుకున్నట్లయితే ఈ మూడు అంశాలను తెలియజేసేటటువంటి మూడు దిక్కులు ఏవి అంటే, ఒకటి ఈశాన్యం, రెండు నైరుతి, మూడు వాయువ్యం. అయితే ఈశాన్యంలో ఎలా ఉపయోగించుకోవాలి, నైరుతిలో ఎలా ఉపయోగించుకోవాలి, అదేవిధంగా వాయువ్యంను ఎలా ఉపయోగించుకోవాలి అనే విషయం ముఖ్యంగా తెలిసి ఉండాలి. ఎలా అంటే, ఈశాన్యం ఈశ్వరుడి స్థానంగా, దైవస్థానంగా వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. అంటే ఈశ్వరుడి అనుగ్రహం ఉంది అంటే ఏదైనా జరుగుతుంది అనుకునేది వాస్తవం. ఎందుకు అంటే ఈశాన్యం జీవశక్తిని ఉత్పత్తి చేసేటటువంటి స్థానం. అయితే ఎప్పుడైతే జీవశక్తి ఉత్పత్తి అంటే అదేవిధంగా ఈశ్వరుడి స్థానం అంటే దైవస్థానం కూడా ఈశాన్యం కాబట్టి దైవానుగ్రహం లేకపోతే వారిలో జీవశక్తిని ఉత్పత్తి చేసేటటువంటి బలాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది. అదే కాక సంతానకారక గ్రహమైనటువంటి గురువు ఈశాన్య దిక్కుకు అధిపతిగా వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. అంటే ఈశాన్యంలో వారికి అనుగ్రహం, దైవానుగ్రహం సంతానం కొరకు పొందాలి. అలా పొందాలి అంటే దంపతులు ఏం చేయాలి అంటే ఇక్కడ శరీర ధర్మం సరిచేసుకునేటందుకు ఈశాన్యంలో వారు ఒక పరిహార విధానాన్ని పాటించడం ద్వారా ఆ దైవానుగ్రహం పొందేటందుకు అవకాశం ఉంటుంది. అది ఏంటి అంటే సుమారుగా తెల్లవారుజాము 3 గంటల నుండి 6 గంటల వరకు, అంటే 4వ జాము కాలంలో ధ్యానం చేసుకోవడం. ఎక్కడ కూర్చొని చేయాలి అంటే ఎవరైనా కానీ ఈశాన్యం దిశలో, అంటే వారి గృహంలో ఈశాన్యం దిశలో కూర్చొని ఇద్దరు దంపతులు కూడా ధ్యానం చేయాలి. ఎలా ధ్యానం చేయాలి అంటే వారి యొక్క కళ్ళను పైకి చూస్తూ, అంటే వాస్తు పురుషుడి యొక్క తల భాగం కూడా ఈశాన్యంలో చెప్పబడింది. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా దైవానుగ్రహం పొందేలా అన్ని అనుగ్రహించేటటువంటి స్థానం ఏది అంటే సహస్రార చక్రం. కాబట్టేసి ఎవరైనా కానీ బలవంతం లేకుండా ఓన్లీ కళ్ళను ఇలా పైకి, కళ్ళను మూసుకొని ఇలా పైకి చూస్తూ ఆ దైవాన్ని అడగడం, మాకు కర్మరీత్యా ఉన్నటువంటి దోషాలను తొలగించి సంతాన భాగ్యాన్ని ప్రసాదించమని చెప్పనేసి ఆ దైవాన్ని కోరుకుంటూ వారు ధ్యానం చేసుకోవాలి. శ్వాస మీద దృష్టి పెట్టి ఒక 20 నిమిషాల వరకు ధ్యానం చేయాలి. అలా చేయడం ద్వారా ఏం జరుగుతుంది అంటే వారి శరీరంలో జీవశక్తిని ఉత్పత్తి చేసేటటువంటి బలం, అదేవిధంగా అన్ని గ్రంథులు కూడా యాక్టివేషన్ కావడం, తద్వారా సంతానానికి ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగేటందుకు అవకాశం ఉంటుంది. ఇదే కాకుండా సంతాన ఆటంకానికి నాగదోషాలు, సర్పదోషాలు కారణం అని చెప్పనేసి చాలా మంది చెప్తా ఉంటారు. సో ఇలా చేయడం ద్వారా వారికి ఉన్నటువంటి ఎలాంటి సర్పదోషమైనా సరే తప్పకుండా తొలగుతుంది. అయితే ఇలా చేయడం ద్వారా వారి వారి శరీర ధర్మం చక్కబడే అవకాశం ఉంటుంది. అదే కాకుండా దైవానుగ్రహం పొందేటందుకు కూడా అవకాశం ఉంటుంది. అలాగే ఈశాన్యంలో ఎలాంటి బరువు ఉండకుండా, మీ గృహంలో ఈశాన్యంలో ఎలాంటి బరువు ఉండకుండా జాగ్రత్త పడండి. అదేవిధంగా పురుషుల్లో కనుక దోషం ఉండేటట్లయితే వాయువ్య మూలలో ఉండేటటువంటి దోషం ఒక కారణమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టేసి వాయువ్య మూలలో వీలైనంత వరకు దాకా బరువులు పెట్టకపోవడం, అలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి.
అదేవిధంగా ఊడ్చిన కుళ్ళు ఏదైతే గృహంలో శుభ్రం చేసినటువంటి చెత్తా చెదారం ఏదైతే ఉంటుందో వాయువ్యం మూలలో ఖచ్చితంగా పెట్టకూడదు. వాయువ్యం మూల కొంత పెరిగి ఉండడం కానీ, అదేవిధంగా వాయువ్యంలో టాయిలెట్స్ ఉండడం కానీ, ఇవన్నీ కూడా కొంత పురుషుడికి సంతానోత్పత్తికి సంబంధించిన ఆటంకాలకు వైబ్రేషన్స్ ఇచ్చేటందుకు అవకాశం ఉంటుంది. అదేవిధంగా స్త్రీలలో గనక దోషం ఉన్నట్లయితే నైరుతి భాగంలో ఉండేటటువంటి దోషం వారిపైన ప్రభావం చూపించేటందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా నైరుతిలో దోషం లేకుండా ఉండే విధంగా జాగ్రత్త పడాలి. ఎలా అంటే నైరుతిలో ముఖ్యంగా నీటి మూలకం వాడడం అనేది మంచిది కాదు. అంటే నీటి వాడకం కానివ్వండి, లేదా అద్దాలు వాడడం కానివ్వండి, నైరుతిలో ఉండేటటువంటి మాస్టర్ బెడ్రూమ్లలో వాడకపోవడం మంచిది. అదేవిధంగా మీరు వేసుకునేటటువంటి బెడ్కు సంబంధించిన కలర్స్ కూడా గ్రీన్ కలర్కు సంబంధించింది ఉపయోగించిన, అదేవిధంగా బ్లూ కలర్కు సంబంధించింది ఉపయోగించిన, అదేవిధంగా రెడ్ కలర్కు సంబంధించింది ఉపయోగించినా కూడా కొంత అవరోధం కలిగేటందుకు అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆ రంగు వైబ్రేషన్స్ అనేటివి కొంత ఇబ్బంది పెట్టేటందుకు అవకాశం ఉంటుంది. అయితే ముఖ్యంగా నైరుతిలో ఎంతైనా బరువు పెట్టుకోవచ్చు, కానీ నైరుతిలో దంపతులు వాడుకోకూడని ఈ మూడు రంగులు ఏవి? గ్రీన్, రెడ్ అండ్ బ్లూ. ఈ మూడు రంగులు కూడా ఉపయోగించకుండా, అదేవిధంగా నీటి మూలకం ఉపయోగించకుండా మీరు నైరుతిలో బెడ్రూమ్ను ఉపయోగించుకోవడం ద్వారా మీకు సంతాన భాగ్యం కలిగేటందుకు అవకాశం ఉంటుంది. అయితే దంపతుల కలయిక కూడా రాత్రి 9 గంటల నుంచి 12 గంటల మధ్య ఆ సమయంలో కనుక దంపతులు కలిస్తే వాళ్ళకు అనుగ్రహం పొందేటందుకు అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. శరీర ధర్మం కూడా చాలా ముఖ్యం, త్రిదోషాలు కూడా చాలా ముఖ్యం. అంటే వాతపిత్త కఫ దోషాల ప్రభావం కూడా వాటి యొక్క ప్రభావం సమానంగా ఉండడం అనేది మంచిది. అలా కాకుండా ఏవి హెచ్చు తగ్గులైనా కూడా ఇబ్బంది కలిగించేటందుకు అవకాశం ఉంటుంది. సో ఏ స్త్రీలో అయితే పిత్తం ఎక్కువగా ఉంటుందో వారికి గర్భం నిలిచేటందుకు అవకాశం తక్కువగా ఉంటుంది. కాబట్టేసి వేడి చేసేటటువంటి, పిత్తాన్ని పెంచేటటువంటి ఆహార పదార్థాలు వాళ్ళు తీసుకోకపోవడం అనేది మంచిది. అదేవిధంగా తీసుకునే ఆహార పదార్థాలు అనేటివి తేలికగా జీర్ణమయ్యేటటువంటి ఆహార పదార్థాలు తీసుకోవడం ద్వారా వాళ్ళ శరీర ధర్మం కూడా చక్కబడి సహకరించేటందుకు అవకాశం ఉంటుంది. సో వీటిని సరిచూసుకుంటూ మీరు ప్రయత్నం చేసినట్లయితే చాలా వరకు మీ సంకల్పం నెరవేరేటందుకు అవకాశం ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.